బేసిక్ కేక్ అనేది స్పాంజీగా టెక్స్చర్ అనేది ఇలా రావాలంటే ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా స్పంజీగా వస్తుంది. కేక్ బేక్ చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారు. ఖచ్చితంగా ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒక బౌల్లో తీసుకుందాం. ఒక గ్లాస్ నేను మైదా పిండి తీసుకున్నాను. అదే గ్లాస్తో షుగర్ పౌడర్ని ఒక గ్లాస్ వరకు తీసుకున్నాను. అలాగే అందులో బేకింగ్ సోడా, కొద్దిగా సాల్ట్ తీసుకొని అన్నీ కూడా మిక్స్ చేసుకుని ఒక పక్కన పెట్టేసుకుందాం. వేరే ఒక బౌల్ తీసుకొని అందులో టూ ఎగ్స్ తీసుకుని విస్కర్తో బాగా బీట్ చేస్తే ఇలా క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది. అందులో మనం ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నామో ఆ గ్లాస్తో పావు గ్లాస్ వరకు ఆయిల్ తీసుకొని కొద్ది కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి.
కి
అలాగే డ్రై ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో అది కూడా అవసరమైతే కొద్ది కొద్దిగా పాలని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలాగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు పిండిని.
ఆ
తర్వాత వెనిలా ఎసెన్స్ కానీ పైనాపిల్ ఎసెన్స్ కానీ మీకు ఏది నచ్చితే అది వేసుకుని కొద్దిగా కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. డస్టింగ్ చేసిన ప్యాన్లోకి ఈ మిశ్రమాన్ని అంతా కూడా వేసుకొని ముందుగా ప్రీహీట్ చేసుకున్న పాత్రలో పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు మనం కుక్ చేసుకుంటే మన బేసిక్ స్పంజీ కేక్ అనేది చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుందండి.
మీ
చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కుకింగ్ రాకపోయినా కూడా ఈ కేక్ని అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే దానికి పైన మనం షుగర్ సిరప్ని అడ్జస్ట్ చేస్తూ మనకి నచ్చిన విధంగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చాక్లెట్ బేస్ అనేది తీసుకుని అందులో కొద్దిగా షుగర్ పౌడర్ యాడ్ చేసుకుని కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ అనేది ఇలా వచ్చేలాగా చేసుకుని క్రీమ్ని ఇలా తయారు చేసుకున్నానండి. మీరు విప్పింగ్ పౌడర్తో కూడా మీరు విప్పింగ్ క్రీమ్ని తయారు చేసుకుని కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా చాక్లెట్ కేక్ అనేది తయారు చేశాను. సో మీ ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుందండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కుకింగ్ రాని వాళ్ళకు కూడా బేసిక్ కుకింగ్ అనేది ఇందులో దొరుకుతుంది. So thanks for watching. Please ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్.